అదిగాంచిన గౌతమముని ఒక చిన్న దర్భచే దానిని అదిలించగా తక్షణమే అది మరణించినది. ఇది చూసిన మునులు గౌతమముని గోవధ గావించినాడని ఘోషించుచుండగా గౌతమముని దీనికి ప్రాయశ్చిత్తమేమిటి అని ఆ మునులనడిగెను. అంతటా మునులు శివుని జటాజూటమునందు బంధించియున్న గంగను ప్రార్థించి తెచ్చి వచ్చి గోవుని బ్రతికించెను. గోవుని బ్రతికించుటకై ఇలకేతించిన గంగ గౌతమముని వలన వచ్చినది కనుక గౌతమిగాను, గోదా నుంచి ప్రవహించినది కనుక గోదావరిగాను ప్రసిద్ధి చెందెను అని తనకు తెలిసిన వృత్తాంతమును శిష్యునికి వివరించెను. పవిత్రమైన కార్యాచరణకు వచ్చినది కనుకనే గోదావరి తల్లి పవిత్రమైనది. పశ్చిమ కనుమలలోని నాసిక్ నందుగల గోకర్ణికం నుండి ఒక చిన్న ధారగా ప్రవహించి నదిలా మారి దక్షిణాన భద్రాచలమందు రామపాదములను తాకి పంచవటి మీదుగా ప్రతీకలై నిత్యహారతినిస్తున్నారు. భక్తులు నిశ్శబ్దాన్ని పాటించి హారతులు తిలకించ ప్రార్థన.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః.
ఏకహారతి.
ఓం దీప్యస్వజాతవేదోపఘ్నం నిరృతిర్మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. శ్రీ గోదావరీ దేవ్యై నమః. ఏకహారతిం దర్శయామి.
పరమేశ్వరుడు పరంజ్యోతి స్వరూపుడగుట చేత ఈ ఏకహారతిని దర్శించుకోవడం వల్ల పరమేశ్వరుడి అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి జ్ఞానము ప్రకాశించు. నేత్రహారతి.
మిత్రం దేవం మిత్రధేయం నోऽस्तु అనురాధాహవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్య వీరాః. శ్రీ గోదావరి దేవ్యై నమః. నేత్రహారతిం దర్శయామి.
ఈ నేత్రహారతిని దర్శించుకోవడం వలన నేత్రములకు సంబంధించిన దోషములు తొలగి పార్వతీదేవి అనుగ్రహం కలుగును. బిల్వహారతి.
త్రీణి త్రీణి వై దేవానాముద్ధాని త్రీణి ఛందాగోష త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. శ్రీ గోదావరి దేవ్యై నమః. బిల్వహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతియగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును. నాగహారతి.
నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. శ్రీ గోదావరి దేవ్యై నమః. నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును. పంచహారతి.
తస్మై పంచమగోహోత ప్రత్యశృణోత్ స పంచహోతో భవతు పంచహోతో హవైనామైషः తం వా ఏతం పంచహోతకం సంతం పంచహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయత. శ్రీ గోదావరి దేవ్యై నమః. పంచహారతిం దర్శయామి.
తూర్పున సద్యోజాత ముఖము, దక్షిణమున అఘోర ముఖము, పశ్చిమమున వామదేవ ముఖము, ఉత్తరమున ఈశాన ముఖము, ఊర్ధ్వమున శాంతముఖము విరాజిల్లుతూ ఉండును. కావున ఈ పంచహారతి దర్శించుకొనుట వలన శత్రుబాధలు తొలగి ఆరోగ్యము, మనస్సు.
తిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం. శ్రీ గోదావరి దేవ్యై నమః. వృక్షారతిం దర్శయామి.
అమ్మవారు ప్రకృతి స్వరూపము అగుట చేత ఈ వృక్షహారతి దర్శనము వలన అమ్మవారి అనుగ్రహము కలుగును.
నంది హారతి.
చత్వారి శృంగాత్రయో అస్య పాదాగ్నే శీర్షే సప్తహస్యాసో అస్య త్రిధాబద్ధా వృషభోరారపీతి మహోదేవో మర్త్యాగో ఆవివేశ. శ్రీ గోదావరి దేవ్యై నమః. నందిహారతిం దర్శయామి.
నంది ప్రమథగణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల.